ఇక్కడ మరొక రెండింటిని గురించి మనం నేర్చుకొని పోతూ ఉన్నాం. జలగకు ఇమ్ము ఇమ్ము అను కూతురులు ఇద్దరులకు కలరు, తృప్తి పడనివి మూడు కలవు, చాలును అని పలకని నాలుగు కలవు. అవి ఏమనగా పాతాళము, కనని గర్భము, నీరు చాలును అని అని భూమి, చాలును అని అనని అగ్ని, చాలును అనని అగ్ని అని చెప్పి నాలుగుటిని గురించి ఇక్కడ ఇక్కడ ఒక ఆమె జలగ కంట ఇమ్ము ఇమ్ము అనేటువంటి ఇద్దరు కూతుర్లు ఉన్నారంట. ఏంటి ఇమ్ము ఇమ్ము అని? మీరు ఎప్పుడైనా ఒక నీళ్లల్లో ఎక్కడైనా వాగుల్లో కానీ వంకల్లో కానీ చెరువుల్లో కానీ తిరిగినప్పుడు అక్కడ గేదెలకి గేదెలకు కానీ నువ్వు నువ్వు దిగినా సరే నీకు కూడా జలగనేటువంటి పట్టిందనుకో, అదేం చేస్తుందో తెలుసా? దాని యొక్క పొట్ట అనేటువంటిది ఫుల్గా నిండిపోయి ఉంటుంది, అయినా కానీ అది పీలుస్తానే ఉంటుంది. నీకు ఆ పెయిన్ అనేటువంటి తెలుస్తుంది అది పీల్చేటప్పుడు. దాని పిల్లలు కూడా ఏం చేస్తుంటాయో తెలుసా? అలాగే తృప్తి లేకుండా ఇమ్ము ఇంకా పీల్చు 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 అనేటువంటి ధోరణిలోనే జలగలు అనేటువంటివి ఉంటూ. వీటికి కూడా తృప్తి ఉన్నదా జలగలకి? నిన్ను కూడా అలాగే చూస్తూ ఉన్నాడు. అందుకనే మనిషి అంట ఎన్ని పొందినప్పటికీ కూడా వాడి జీవితంలో కూడా అంట తృప్తి అనేటువంటిది ఉండదు. అపరిమితమైనటువంటి కోరికలు మానవుడు కలిగి ఉంటూ ఉన్నాడు. మరింత కావాలనేటువంటి కోరికల్ని మానవుడు కలిగి ఉన్నాడు. ఈ యొక్క జలగ వలె గుర్తుపెట్టుకో, నీవు మరింత కావాలి, అది కావాలి, ఇది కావాలంటున్నావంటే నువ్వు జలగ. అప్పుడప్పుడు అంటూ ఉంటారు మనం, ఏరా జలగలాగా బట్టి నన్ను పీడిస్తున్నావు ఏందిరా అంటారు. అనరా ఖచ్చితంగా. ఇంకోటి ఇందాక మనం చదువుకున్న ఆల్రెడీ కింద దాంట్లో వచ్చేటప్పుడు లాస్ట్లో ఏమంటున్నా అంటే తృప్తి పడనివి మూడు కలవు. మనం పై వచ్చిన భాగంలో తృప్తి పడనటువంటి వాటి గురించి చదువుకున్నాం. నరుని దృష్టిని గురించి చదువుకున్నాం, పాతాళముని గురించి చదువుకున్నాం. అక్కడ ఇంకా పాతాళమును అగాధ కూపమును గురించి పై వచ్చిన భాగాల్లో మనం చదువుకున్నాం. ఇక్కడ మరొక రెండింటిని గురించి మనం చూద్దామండి. అవేంటంటే కనని గర్భము. కనని గర్భము అని అంటే మానవుని యొక్క గర్భము అని అంటే ప్రియ సహోదరి సహోదరులారా, స్త్రీ గర్భవతిగా ఉన్నప్పుడు నవమాసాలు మోస్తూనే ఉంటుంది. అలాగే మానవుని యొక్క కోరికలు కూడా నవమాసాలు కాదు, అది అనంతం. మానవుని యొక్క కోరికలు కనని గర్భము అంటూ ఉన్నాడు.
కనని గర్భం అంటే నీ యొక్క కోరికలు, నీ యొక్క ఆలోచనలు, నీ యొక్క ఇష్టాలు ఇవన్నీ కూడా ఏమై ఉంటాయి? అపరిమితంగా ఉన్నాయి. ఎంత పెరుగుతున్నా కానీ నీ యొక్క గర్భం అనేటువంటిది, మనం కొంతమంది చూస్తూ ఉన్నప్పుడు ఎన్నో నెలమ్మా అని అడుగుతారు, పొట్ట పొట్ట సైజు చూసి అడుగుతారు. కానీ ఇక్కడ ఈ గర్భం ఎట్టుంది? ఎన్ని నెలలైనా కనటం లేదు. ఏందమ్మా నువ్వు ఎంతమంది పిల్లల్ని కంటున్నావు అన్నా కూడా అది కనలేదు, ఇంకా అవ్వలేదయ్యా. ఎందుకు? తృప్తి అనేటువంటిది అది అర్థం చేసుకో. సాధారణ స్థితికి ఎప్పుడు వస్తుందండి? ఒక స్త్రీ ప్రసవించింది అనుకోండి, నవమాసాలు మోసి ప్రసవించింది అనుకోండి, ఏమవుతుంది? బిడ్డను కన్న తర్వాత తన యొక్క పొట్ట మళ్ళీ నార్మల్గా సాధారణ పొజిషన్లోకి వస్తుంది. కానీ ఈ కన్నని గర్భం అదండి, అర్థం చేసుకోండి. అంటే సంతృప్తి అనేటువంటిది ఇళ్లలో లేనే లేదు అనేటువంటిది. ఇంకొకటి, నీరు చాలును అనని భూమి. నువ్వు భూమిలో నీళ్ళు ఎన్ని పోసినప్పటికీ కూడా గటా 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 తాగుతూనే ఉంటుంది. అదేవిధంగా చాలును అనని నువ్వు ఎక్కడైనా ఒక చిన్న పుల్ల అగ్గి పుల్ల గీస్తే అది అంతవరకే మండిస్తుందా? దారిలో వెళ్తున్నావు, అడవిలో వెళ్తున్నావు, నువ్వు ఒక్క అగ్గిపుల్ల గీసి వెళ్ళు, ఆ అడవినంతా కూడా నువ్వేమో ఈ యొక్క చిన్న మంటనే, ఈ యొక్క చిన్న కుప్పనే తగలబెట్టాలనుకుంటున్నావు, కానీ నాకు ఇది చాలదు, ఒక గాలి రాగానే ఎగిరి అవతల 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 పడేసి మొత్తాన్ని తగలబెట్టేసి. చూడండి ప్రియ, అంటే మానవుని యొక్క కోరికలతో పోలుస్తున్నాడు ఇక్కడ. ప్రతీది కూడా త్రాసగలిగినటువంటి మానవుడికి తృప్తి అనేటువంటిది ఉండనే ఉండదనేటువంటిది ఈ యొక్క భావం, ఈ యొక్క వాక్యం యొక్క సారాంశం అని చెప్పి ప్రభు పేరట తెలియచేస్తూ ఉన్నాను. అందుకనే క్రైస్తవులుగా మనం భౌతిక సంబంధమైనటువంటి కోరికల కంటే కూడా ఆధ్యాత్మిక విలువలకు ఎప్పుడైతే ప్రాధాన్యత ఇస్తూ ఉంటారో మీరు, ఆ రోజున ఇమ్ము ఇమ్ము చాలును చాలును అనేటువంటి స్థితిలో మీరు కనని గర్భాలను ధరించినటువంటి వారిగా ఉండనే.